Welcome to CJ TV. పాటతో పూర్తయిన విశ్వంభర. chiranjeevi కథానాయకుడిగా తెరకెక్కుతున్న విశ్వంభర చిత్రీకరణ పూర్తయింది. శుక్రవారం హైదరాబాద్ లో chiranjeevi బాలీవుడ్ తార మౌనికా రాయ్లపై ప్రత్యేక గీతాన్ని చిత్రీకరించారు. దీంతో cinema పూర్తయినట్లుగా చిత్రవర్గాలు తెలిపారు. వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం ఇది. chiranjeevi సరసన త్రిష, అషికా రంగనాథ్ నటించారు. కునాల్ కపూర్ ముఖ్య భూమిక పోషించారు. యువి క్రియేషన్స్ పతాకంపై విక్రమ్, వంశీ, ప్రమోద్ నిర్మిస్తున్నారు. టాకీ భాగం చిత్రీకరణ ఇదివరకే పూర్తయింది. శుక్రవారం ప్రముఖ నృత్య దర్శకుడు గణేష్ ఆచార్య నేతృత్వంలో chiranjeevi, మౌనికా రాయ్ తో పాటు 100 మంది డాన్సర్లతో ప్రత్యేక గీతాన్ని తెరకెక్కించారు. ఈ పాటని భీమ్స్ సిసిరోలియో స్వరపరిచారు. త్వరలోనే విడుదల తేదీని ప్రకటించేందుకు చిత్ర బృందం సన్నాహాలు చేస్తోంది. ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి స్వరకర్త, చోటకే నాయుడు ఛాయాగ్రహణం. ఇది chiranjeevi విశ్వంభర మొత్తానికైతే finally shooting part is completed. ఇది కొద్దిగా లాంగ్ రన్, లాంగ్ టైం తీసుకుందని చేసి అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ టైటిల్ అనౌన్స్మెంట్, షూటింగ్ ఇవంతా ఒకటి తర్వాత ఒకటి జరుగుతూ ఉంది. కానీ రిలీజ్ డేట్ ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ కావడం, ఇది గ్రాఫిక్స్లో కొంత వ్యత్యాసం ఉన్నట్టుగా గమనించడం, దానివల్ల లేట్ అవుతుంది అనేది ఈ చిత్ర బృందం తెలియజేస్తా ఉంది. ఇదే క్రమంలో ఒక పాట మినహాయించి అంతా కూడా కంప్లీట్ అయిందని చెప్తూ వచ్చారు. ఇప్పుడు ఆ పాట కూడా నిన్నటితో కంప్లీట్ అయింది. సో ఇక రిలీజ్ డేట్ ఎప్పుడు అని చెప్పేసి ఎదురు చూడటమే మనం. కమింగ్ డేస్లో ఏదో ఒక మంచి డేటు ఫిక్స్ చేసి అనౌన్స్ చేస్తారనేది మనకు అర్థమవుతా ఉంది. ఈ క్రమంలో దీనికి సంబంధించిన మౌనికా రాయ్ అనేటువంటి అమ్మాయి దీంట్లో ఆ ఐటమ్ సాంగ్లో ఐటమ్ గర్ల్గా నటించింది. ఆల్రెడీ రకరకాల పేర్లు వినపడ్డప్పుడు కూడా ఫైనల్గా Mounika Roy is the final గా నిన్న షూటింగ్ కూడా కంప్లీట్ చేసుకుంది. ఇది విశ్వంభర సంబంధించి అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నందుకు వాళ్ళకు ఒక గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. ఎందుకంటే షూటింగ్ అయిపోతే ఇంకా రిలీజ్ డేట్ త్వరలోనే వస్తుంది అనేటువంటి నమ్మకంతో ఉంటారు. సో ఇక విఎఫ్ఎక్స్ ఒకటి పెండింగ్ ఉంటుంది. ఆ విఎఫ్ఎక్స్ బట్టి ఇంకా డేట్ అయితే త్వరలోనే విత్ ఇన్ 2-3 వీక్స్లోనే ఆ డేట్ మనకి పక్కాగా అయితే డేట్ అనౌన్స్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక బాలయ్య బాబు సంబంధించి ఈసారి ఫ్యాంటసీ కథతో balakrishna క్రిష్ జాగర్లమూడి కలయికలో మరో cinema రానుందన్న సంగతి ఎప్పటి నుంచో వినిపిస్తోంది. ఆ దిశగా ఇప్పుడు వడివడిగా అడుగులు పడుతున్నాయి. ఈ cinema ఎప్పుడు ఎలా చేయాలనే విషయంపై balakrishna అంగీకారానికి వచ్చినట్లుగా సమాచారం. త్వరలోనే గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఓ cinema చేయనున్నారు. అది మొదలైన కొన్ని రోజులకే క్రిష్ దర్శకత్వంలో సినిమాని పట్టాలెక్కించే ప్రణాళికతో balakrishna ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ కలయికలో ఇదివరకు గౌతమిపుత్ర శాతకర్ణితో పాటుగా ఎన్టీఆర్ బయోపిక్ సినిమాలు వచ్చాయి. ఈసారి ఓ ఫాంటసీ కథతో ఈ cinema రూపొందుతున్నట్టుగా సమాచారం. మరి ఆ కథ ఇన్నాళ్లుగా ప్రచారంలో ఉన్న ఆదిత్య 369 కి కొనసాగింపుగా ఉంటుందా లేక మరో కథ అనేది తెలియాల్సి ఉంది. త్వరలోనే ఆ ప్రాజెక్ట్ పై స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇది balakrishna ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి ఆదిత్య 369 కి కొనసాగింపుగా ఆదిత్య 339 అంటే 999, ఆదిత్య 999 అనేటువంటి టైటిల్ అనుకుంటున్నారు ఫిల్మ్ నగర వర్గాల మాటలు బట్టి చూస్తే ఆదిత్య 999 అనేటువంటి సినిమాని చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది దాదాపుగా కన్ఫామ్ అనే అన్నారు. దాంట్లో అది కాకుండా ఈ cinema, ఈ యొక్క క్రిష్ balakrishna cinema కూడా ఎప్పటి నుంచి అనుకుంటారు, ఈ సినిమాని అనేది తెలియదు. ఇంకోటి balakrishna కొడుకు మోక్షజ్ఞ ఈ సినిమాతో ఎంట్రీ అనేది కూడా ఒక టాక్ వినిపిస్తుంది. దీంట్లో ఒక ప్రధాన భూమికని తన మీద చేసేటట్టుగా కూడా ఒక ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా బాలయ్య ఫ్యాన్స్కి ఇది ఒక మంచి వార్త అని చెప్పవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దీన్ని అనౌన్స్ చేయడం వెనకాల కొంత పబ్లిసిటీ స్టంట్ కూడా ఉందనిపిస్తుంది. ఎందుకంటే క్రిష్ చేయాల్సిన cinema మధ్యలో ఆపేసి జ్యోతి కృష్ణ దర్శకత్వంలో హరిహర వీరమల్లు రిలీజ్ అయ్యి కొంత మిక్స్డ్ టాక్ నడుస్తున్న క్రమంలో కొంతమంది చేసే విమర్శ ఏంటంటే క్రిష్ పూర్తిగా డైరెక్ట్ చేస్తుంటే గౌతమి పుత్ర శాతకర్ణి కంటే కూడా పెద్ద హిట్ అయ్యేది, అది చరిత్రలో నిలిచిపోయే రికార్డ్ అయ్యేది. ఈజీగా తెలిసిపోతుంది కొన్ని సీన్లు పర్ఫెక్ట్గా, కొన్ని సీన్లు పర్ఫెక్ట్గా రాలేదనే విషయాన్ని. ఏవైతే పర్ఫెక్ట్గా వచ్చినాయో వాటిని క్రిష్ ఖాతాలో వేసి బాగాలేనివి మాత్రం జ్యోతి కృష్ణ ఖాతాలో వేస్తున్నారు. సో గ్రాఫిక్స్ అనేది విఎఫ్ఎక్స్ ముఖ్యంగా టైం లేకపోవడం వల్ల విఎఫ్ఎక్స్ని ఆదరాబాదరాగా చేశారనే విషయాన్ని తెలుస్తుంది. గుర్రపు సారీ సీన్, గుర్రం సీన్ గురించి బాగా ట్రోలింగ్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ఇప్పుడు క్రిష్ సినిమాని balakrishna అనౌన్స్ చేయడం అనేది జనాల యొక్క డైవర్షన్ అనమాట. ఆ యొక్క దానికి ఊతమందే విధంగా హరిహర వీరమల్లులో క్రిష్ చేసిన cinema ఇంటర్వెల్ ముందు వరకు కూడా చాలా బాగుంది, ఆఫ్టర్ ఇంటర్వెల్ తక్కువగా ఉంది అనే టాక్ రావడం, సగం చేసిన క్రిష్ చేశాడంటే ఆ బాగున్న సీన్స్ క్రిష్ చేశాడు అనుకోవటం, ఇదే టైంలో balakrishna cinema క్రిష్ డైరెక్ట్ చేస్తుంది అంటాం, ఇవంతా కూడా ఒక పబ్లిసిటీ స్టంట్ లాగా అయితే ఉంది. అభిమానులు కూడా ఖచ్చితంగా ట్రోల్స్ చేసే వాళ్ళకి ఇది ఒక అవకాశం దొరికింది. ఖచ్చితంగా ఈ cinema మీద పాజిటివ్ టాక్ అయితే ఉంటుంది. cinema షూట్ అవ్వడం, రిలీజ్ అవ్వడం, it will takes minimum 1.5 to 2 years అయితే టైం పడుతుంది. క్రిష్ కూడా ఫాస్ట్గా చేస్తాడు, ఎంత ఫాస్ట్ చేసినా కూడా గ్రాఫిక్స్ వర్క్ అయితే టైం పడుతుంది కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఒక పాజిటివ్ వైబ్ అయితే నడుస్తూ ఉందని చెప్పి చెప్పవచ్చు. వార్ నిన్న ట్రైలర్ రిలీజ్ అయినట్టుగా ఉంది. ఇప్పుడు నేను మనిషిని కాను, ఓ ఆయుధాన్ని, యుద్ధంలో ఆయుధాన్ని చస్తాను లేదంటే చంపుతా అంటున్నాడు ఎన్టీఆర్. ఇదంతా war 2 చిత్రం కోసమే. ఆయన బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ ప్రధాన పాత్రధారులుగా నటించిన చిత్రం ఇది. కియారా అద్వానీ కథానాయిక, అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నారు. యష్ రాజ్ ఫిలిమ్స్ పై స్పై యూనివర్స్ లో భాగంగా నిర్మించే చిత్రం ఇది. ఆగస్టు 14లో ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఈ సందర్భంగా శుక్రవారం ట్రైలర్ ని విడుదల చేశారు. నేను ప్రమాణం చేస్తున్నా, నేను నా పేరుని, నా గుర్తింపుని, నా ఇంటిని, నా కుటుంబాన్ని అన్నింటినీ వదిలేసి ఓ నీడగా మారిపోతా, ఓ ఊరు పేరు లేని రూపం లేని నీడలా అంటూ హృతిక్ రోషన్ ఎవరూ చేయని పనుల్ని నేను చేసి చూపిస్తా, ఎవ్వరూ పోరాడలేని యుద్ధంలో నేను పోరాడతా అంటూ ఎన్టీఆర్ చెప్పే సంభాషణలతో ఈ ట్రైలర్ ఆసక్తికరంగా మొదలవుతుంది. మిత్రులైనా సరే ఆప్తులైనా సరే పట్టించుకోకుండా అడుగేసే ఓ సైనికుడిగా హృతిక్ మంచి చెడు తప్పు ఒప్పు పాపం పుణ్యం అనే విషయాల్ని పట్టించుకోకుండా పోరాటం చేసే మరో సైనికుడిగా ఎన్టీఆర్ ఇందులో కనిపించినట్లుగా ట్రైలర్ చాటుతోంది. నువ్వా నేనా అన్నట్టుగా సాగే ఇద్దరి మధ్య యుద్ధమే ప్రధానంగా రూపొందిన cinema అని అర్థమవుతోంది. పాన్ ఇండియా స్థాయిలో భారీగా అంచనాలున్న cinema ఇది. తెలుగులో సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థ విడుదల చేస్తుంది. ఇది ఎన్టీఆర్ హృతిక్ రోషన్ సంబంధించిన వార్ 2 సంబంధించింది ఆగస్టు 14న రిలీజ్ కాబోతుంది. ఇంకా 20 డేసే ఉంది. సో ముఖ్యంగా ఈ cinema సంబంధించి ఏంటంటే ఇప్పుడు కూడా ఎన్టీఆర్ దీంట్లో నెగిటివ్ క్యారెక్టర్ విలన్ అనేది బాగా వినిపించింది. కానీ నిన్న ఏదైతే వచ్చినటువంటి ట్రైలర్ని బట్టి చూస్తే ఎన్టీఆర్ కూడా వన్ ఆఫ్ the hero అనే విధంగా అయితే ఆ ట్రైలర్ ఉంది. ఎందుకంటే ఆ యుద్ధం చేస్తా యుద్ధంలో సైనికుల్లా మాట్లాడే పాజిటివ్ డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎన్టీఆర్ కూడా హీరో అని చెప్పడానికి అదొక మనకి ఈజీగా తెలిసిపోతా ఉంది. సో ఫ్యాన్స్కి అయితే కొంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మెయిన్ క్యారెక్టర్ హృతిక్ రోషన్ అయ్యి ఆ విలన్ క్యారెక్టర్ ఎన్టీఆర్ అయితే కొద్దిగా ఎన్టీఆర్ని తక్కువ చేసినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో తెలుగులో ఇప్పుడు దాకా ఎవరు కూడా పెద్దగా దాన్ని సీరియస్గా తీసుకోలేదు. ఎన్టీఆర్ cinema లాగా అయితే తీసుకోవట్లేదు. కానీ ఈ యొక్క ప్రోమో వచ్చిన తర్వాత, ట్రైలర్ వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ఎన్టీఆర్ కూడా మంచి క్యారెక్టర్ ఉంది దీంట్లో అని ఫ్యాన్స్ అందరూ కూడా దీన్ని ఎన్టీఆర్ cinema లాగా చూసే అవకాశం అయితే ఉంది. ఇది war 2 సంబంధించిన తాజా ఇన్ఫర్మేషన్. మహమ్మద్ రఫీ స్టోరీ, గాయకుడు మహమ్మద్ రఫీ జీవిత తెరపై కంటున్నారు. ఇది ఒకటి ఇంట్రెస్టింగ్ గా ఉంది. రిటైర్మెంట్ తర్వాత డ్రైవర్ గా పనిచేస్తా, ప్రతి నాయకుడిగా కథానాయకుడిగా భిన్నమైన కథలతో ప్రయాణం చేస్తున్నారు ఫహద్ ఫాజిల్. ప్రస్తుతం మ్యారిసన్ చిత్రంతో థియేటర్లో సందడి చేస్తున్నారు. ఆయనకు క్యాబ్ డ్రైవర్ గా పనిచేయడం అంటే ఆసక్తి అని ఓ సందర్భంగా చెప్పిన సంగతి తెలిసిందే. తాజాగా ఓ ఆంగ్ల మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మరోసారి ఆ విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ఫహద్ డ్రైవింగ్ అంటే తనకెంతో ఇష్టమని, ఆ పని ఎప్పుడూ బోర్ కొట్టదని తెలిపారు. మేము కొన్ని నెలల క్రితం బార్సిలోనాకి వెళ్ళాం. నాకెంతో ఇష్టమైన ప్రదేశం అది. ప్రేక్షకులు తెరపై నన్ను చూడలేకపోతున్నాం అనుకున్న రోజు అక్కడికి వెళ్లి స్థిరపడతా. ఇదంతా సరదాగా చెప్పట్లేదు. ప్రజలను వారి గమ్యస్థానాలకు తీసుకెళ్లడం అనేది ఒక మంచి విషయం. ఇది నా దృష్టిలో గొప్ప పని. అందుకే రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత బార్సిలోనా వెళ్ళి అక్కడ డ్రైవర్గా పనిచేస్తా అన్నారు. నిజంగా ఒక క్రియేటివ్ ఆలోచన అని చెప్పొచ్చు. కానీ నిజానికి ఇప్పుడున్న వయసులో ఇప్పుడున్నటువంటి ఓపిక రిటైర్మెంట్ తర్వాత అయితే ఉండదు. ఫాదర్ ఫాజిల్ చెప్తున్నటువంటిది ఏదైతే నా రిటైర్మెంట్ తర్వాత ఎప్పుడైతే జనాలు నన్ను చూడటానికి ఇంట్రెస్ట్గా ఉండదు అంటే అది జరిగే పని కాదు కావచ్చు. ఎందుకంటే చనిపోయేదాకా కూడా ఆర్టిస్ట్గా నటించే అవకాశం ఉంటుంది. ఆయనకు ఉన్నటువంటి నటనా నైపుణ్యం కానివ్వండి, అతనికి ఉండేటువంటి అవకాశాలు కానివ్వండి, మలయాళ ఇండస్ట్రీలో కానీ పాన్ ఇండియా స్థాయిలో మా పుష్ప 2లో కూడా మనం చూసాం ఎంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చే ఫాదర్ ఫాజల్ సంబంధించినటువంటి వార్త ఇది. ఇది చెప్పుకోవడానికి, నవ్వుకోవడానికి అయితే బాగుంటుంది న్యూస్ లాగా. కానీ నిజానికి ఇది ఎంతవరకు ప్రాక్టికల్గా అవుతుంది అనేది అయితే నాకైతే అనుమానమే. ఎందుకంటే ఆయన ఏమంటున్నాడు, మంచిది ఆలోచన, ప్రయాణికుల్ని గమ్యస్థానం చేర్చడం అనేది ఒక మంచి పని, 100% కరెక్ట్ అది. కానీ మీలాగా ఒక స్టార్ ఇమేజ్ ఉన్నటువంటి హీరో, దర్శకుడు, అలానే ప్రొడ్యూసర్ అన్నీ ఉన్నటువంటి ఒక ఫాదర్ ఫాజల్ ఈ విధంగా క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తా అంటాం అంటే టేస్ట్ ఉండొచ్చు, కానీ నిజానికి ప్రాక్టికల్గా అయితే అది సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే ఆయన జీవితాంతం నటుడుగానే నటించే అవకాశం అయితే మెండుగా ఉంది. సో అది కాకుండా వయసు ఇప్పుడున్నటువంటి వయసులో అలా చేయాలనేటువంటి కోరిక ఉండొచ్చు, కానీ ఆ ఏజ్ వచ్చేసరికి 50s, 60s, 70s వచ్చేసరికి ఆటోమేటిక్గా రెస్ట్ తీసుకుందాం అనేటువంటి మూడ్లోకి అయితే వెళ్ళిపోతారు. సో ఇప్పుడు ఉన్నటువంటి పని ఒత్తిళ్ళు వీటి వల్ల కొంత అటువంటి క్రియేటివ్ థింకింగ్స్, క్రియేటివ్ ఆలోచనలు రావడం అనేది ఈ క్రియేటివ్ పీపుల్కి మామూలే. దీన్ని అంత పెద్దగా సీరియస్గా తీసుకోవడానికి వీల్లేదు, ఏదో ఒక న్యూస్ లాగా చదివి వదిలేయటమే.